Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి క్రాఫ్ట్తోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ సమ్మర్ హాలిడేస్ కదా, మీ పిల్లలతో కూడా ఇలాంటి క్రాఫ్ట్స్ పర్ఫార్మెన్స్ చేయించవచ్చు. సో గర్ల్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఇలాంటి క్రాఫ్ట్స్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. సో ఫస్ట్ అయితే నేను ఇది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందుకోసం గ్లూ కానీ, అంటే B7000 glue కానీ, నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూ కానీ యూస్ చేయొచ్చు. నేనైతే ఇది యూస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది బ్యాంగిల్ని నేను బ్యాంగిల్ బేస్ పైన సిల్క్ థ్రెడ్తోని ర్యాప్ చేసేసానండి. ఆ తర్వాత నేను ఈ గ్లూ తీసుకొని దాన్ని రౌండ్గా ఈ విధంగా అప్లై చేశాను. ఆ తర్వాత దీనికి కాంట్రాస్ట్గా ఉండే కలర్ని ఈ విధంగా టిక్లీ షేప్లో ఉన్న, అంటే డ్రాప్ షేప్లో ఉన్న ఈ కుందన్స్ని, ఇవి మ్యాట్ కుందన్స్ అండి. సో ఇవైతే రౌండ్గా స్టిక్ చేసేస్తున్నాను. ఇది మొత్తం సర్కిల్ లాగా ఫామ్ అవ్వాలి. సో కరెక్ట్ షేప్ రావడానికి నేను ముందుగానే ఆ గ్లూతోని ఈ విధంగా సర్కిల్ లాగా డ్రా చేశాను. సో దానిపైన స్టిక్ చేశాను అనమాట. ఈ విధంగా బ్యాంగిల్ మొత్తంని కంప్లీట్గా ఫిల్ చేసుకోవాలి. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇవైతే బయట వందలల్లో అమ్ముతున్నారండి. సో మనం మనకి నచ్చినట్లుగా చేసుకోవచ్చు. అండ్ కొంచెం టైంపాస్ లాగా కూడా ఉంటుంది హౌస్ వైఫ్స్కి, అలాంటి వాళ్ళకి. బయట డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు, బట్ మనం చేసుకుంటే ఆ తృప్తే వేరు కదండి. సో ఈ విధంగా కంప్లీట్ బ్యాంగిల్ మొత్తం అయితే చేసేసాను చూడండి ఫ్లవర్స్తో. సో ఇప్పుడు దీనిపైన ఇది కంప్లీట్గా డ్రై అవ్వనివ్వాలండి. కాసేపు ఎక్కువగా డ్రై అవ్వనివ్వాలి. ఎంత ఎక్కువగా డ్రై అవుతే అంత బాగా డ్యూరబిలిటీ ఉంటుందన్నమాట. అండ్ B7000 glue use చేస్తున్నాం కాబట్టి చాలా బాగా ఆగుతాయండి. అంటే వాటర్లో వేసినా వెళ్ళవు. ఎలాగో మనం వీటిని అంత రఫ్ అండ్ టఫ్గా ఏం యూజ్ చేయం కదా. సో ఆ విధంగా ఈ గ్రీన్ కలర్ దానిపైన మనము ఈ వైలెట్ కలర్ డ్రాప్ షేప్వి తీసుకుంటున్నానండి. సో వాటిపైన అంటే 3D design లాగా వచ్చేలాగా ఈ విధంగా నిల్చోబెట్టి పెట్టాలండి. కాస్త కొంచెం గ్లూ ఎక్కువగా అప్లై చేయాలి మిడిల్లో. కొంచెం మనం అంటే ఆ మిడిల్ కింద ఆ గ్రీన్ కలర్వి చేసేటప్పుడు, ఆ సర్కిల్స్ చేసేటప్పుడు కొంచెం మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉండేలాగా ఆ రౌండ్ అనేది ఫామ్ అయ్యేలాగా చేసేసుకోవాలండి. దానివల్ల కొంచెం గ్లూ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అవి స్పేషియస్గా మంచిగా స్టిక్ అవుతాయి అన్నమాట, వైలెట్ కలర్ స్టోన్స్. సో ఈ విధంగా మొత్తం అంతా బ్యాంగిల్ మొత్తంని 3D bangle లాగా చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను డ్రాప్ షేప్ యూజ్ చేశాను కదా, మీరు కావాలంటే I shape కూడా యూజ్ చేయొచ్చు. అదే డైమండ్ షేప్ కానీ I shape కానీ యూజ్ చేయొచ్చు. సో చాలా బాగుంటాయండి. అండ్ ఈ విధంగా నిల్చోబెడితే ఊడిపోవా అన్న డౌట్ రావచ్చు. మనం B7000 glue use చేస్తున్నాం కాబట్టి అవి అస్సలు ఊడిపోయే ప్రసక్తే ఉండదండి. ఆ విధంగా మనం నిల్చోబెట్టినా కానీ ఊడిపోవు. బట్ ఎక్కువసేపు డ్రై అవ్వనివ్వాలండి. ఓవర్ నైట్ డ్రై అవ్వనిస్తే బాగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కంప్లీట్గా బ్యాంగిల్ మొత్తము ఈ విధంగా మిడిల్లో వైలెట్ కలర్ కుందన్స్తోని మనమైతే స్టిక్ చేసేసుకోవాలి. ఈ వైలెట్ వచ్చేసి ఇవి గ్లాస్ అండి. సో ఈ విధంగా చుట్టూ గోల్డ్ ఫ్రేమ్ వచ్చి మిడిల్లో గ్లాస్ అనమాట. అండ్ కిందన్న గ్రీన్ వచ్చేసేమో అవి మ్యాట్ కుందన్స్. సో అన్నీ కూడా మనము మ్యాట్ యూజ్ చేసుకోవచ్చు, అన్నీ గ్లాస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము మొత్తం violet colour drop shape kundans stick చేశాక మిడిల్లో ఈ విధంగా జర్కన్ స్టోన్ ఒకటి పెట్టానండి. చాలా బాగా కనిపిస్తుంది. మనం బయట బ్యాంగిల్స్, డిజైనర్ బ్యాంగిల్స్ కొనుక్కున్నప్పుడు ఎక్కువగా అందులో షైనింగ్ కోసమని జర్కన్స్ యూజ్ చేస్తారు కదా. సో నేను కూడా అదే కాన్సెప్ట్లో ఈ విధంగా మిడిల్లో జర్కన్ స్టోన్స్ పెడుతున్నానండి. అండ్ అలాగే ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో ఈ విధంగా ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ కూడా నేను జర్కన్ స్టోన్ని స్టిక్ చేసేస్తున్నాను. అయితే జర్కన్ స్టోన్ని ఈ విధంగా టూత్ పిక్తోని స్టిక్ చేయాలండి. నార్మల్గా హ్యాండ్తో కానీ వేరే దాంతో కానీ స్టిక్ చేస్తే స్టిక్ అవ్వవు. సో ఆ టూత్ పిక్కి లైట్గా నేను వైట్ కలర్ ఫ్యాబ్రిక్ పెట్టేసి దానికి ఈ విధంగా మనం అంటించుకుంటూ వెళ్ళిపోవాలి. సో చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది డ్రై అవ్వడానికే కాస్త టైం పడుతుంది. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా బ్యాంగిల్ ప్రిపేర్ చేశాక ఈ విధంగా అయితే ఉందండి. మంచి పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి. అసలు చాలా బాగా ఈ పట్టు శారీస్ పైకి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతాయి. సో డిఫరెంట్గా ట్రెండీగా చాలా బాగుంటాయి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీ ఓన్ బ్యాంగిల్స్ మీరు ప్రిపేర్ చేసుకోండి. సో కొంచెం ఆ సరదా వేరే ఉంటుంది కదా, మనవి మనం ప్రిపేర్ చేసుకుంటే. డబ్బులు పెట్టి బయట కొనుక్కోలేము అని కాదు, కానీ ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుందండి. అలాగే కాస్త డిజైనర్గా చాలా బాగా కనిపిస్తాయి కూడా. వేసుకున్నప్పుడు ఎవరైనా చూస్తే కూడా అబ్బా చాలా బాగున్నాయి అంటారండి, డిఫరెంట్గా. సో ఈ విధంగా కంప్లీట్గా సెట్ అయితే ప్రిపేర్ చేశాను. సైడ్కి ఏమో ట్రయాంగిల్ బ్యాంగిల్స్ యూస్ చేశాను, మిడిల్లో ఏమో నేను ఇందాక ప్రిపేర్ చేసినవి ట్రయాంగిల్ ఏమో గ్రీన్ కలర్వి పేస్ట్ చేశాను.
మనం కావాలంటే వైలెట్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిడిల్లో నేను వైట్ కలర్ బ్యాంగిల్స్ పెట్టాను, వైట్ కలర్ స్టోన్స్ ఉన్నవి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చూసేయచ్చు.